ఇలా ఇబ్రాహీంపట్నం కాలువకి వెళ్ళి కిందికి పోతే రామోజీ ఫిలిం సిటీ ఉన్నది. ఇప్పుడు ఇలా చాలా మంది మాట్లాడుతున్నారు ఇవి అవి అవి అని చెప్పని. రామోజీ ఫిలిం సిటీలో 3 చెరువులు ఉన్నాయి అబ్బా, పెద్ద చెరువు, ఇందిరాసాగరు చెరువులు ఉన్నాయి. ఆయన మొత్తం చుట్టూ కాంపౌండ్ వాళ్ళు వేసుకొని పెట్టిండు. ఇవన్నీ లోపల రామోజీ ఫిలిం సిటీ లోపట ఉన్నది.
లోపల లోపల ఉన్నాయా? అంటే విలేజెస్ ఉండే ఇంతకుముందు.
ఇంతకుముందు విలేజ్ ఉండే 4 ఊర్లు, 3 చిల్లర ఊర్లు, దాంట్లో చెరువులు ఉన్నాయి, కుంటలు కూడా చాలా ఉన్నాయి. కాలువలకైతే ఆయన ఇప్పుడు చైర్మన్ ఉన్నటువంటి దాని లోపల పంపించారు. చైర్మన్ ఉన్నటువంటి రామోజీరావు కట్టుకున్నటువంటి ఏదైతే గృహం ఉందో అందులో ఇల్లు ఉన్నదో దాని పక్కకు 18 ఫీట్ వాల్ కట్టి పెట్టిరా, ఎందుకంటే దాన్ని డిస్టర్బ్ కాకుండా నాలా పోయేటట్టుగా. రేపు అది కూల్చాలి, ఇవన్నీ కూల్చాలి. లక్ష నాగాలతో అసలు తెలంగాణ అంటేనే ఈ స్ట్రగుల్ కదా. వీళ్ళందరూ వచ్చి ఇక్కడ కబ్జాలు చేసి కూర్చున్నారు, అన్ని తీయాలి. లక్ష నాగాలతోని రామోజీ ఫిలిం సిటీ దున్నుతా అన్నోళ్ళు పోయి వాళ్ళకు మొత్తం దాసోహం అయిపోయిన తర్వాత వచ్చి పవర్లకు వచ్చిన తర్వాత మొత్తం భూముల ఎక్స్ట్రా కట్టబెట్టిండ్రు.
ఇంకా ఎక్స్ట్రా భూములు కట్టబెట్టిరు ఎక్స్ట్రా.
అసలు ఎట్లా వాళ్ళు FTL కిందకు వచ్చేది ఆడ కట్టి ఉన్నది. రేపు అది కూడా పోవాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం హైడ్రా అనేది ఆడదానికి కూడా పోవాలి. రామోజీ ఫిలిం సిటీస్ లోపలికి కూడా పోయి మొత్తం ఎక్కడైతే బయట అంతా పెట్టి టేబుల్ పెట్టి కొలుస్తున్నారు కదా రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, అక్కడ పోయి కూడా అక్కడ.
ఇప్పుడు ఆయన.